ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ ప్రకారమే ముందుకెళ్తాము అని పాలకులు ఓపెన్గానే చెబుతూ ఉన్నారు. ఆ రెడ్ బుక్ ఏంటి అని అంటే that is directly కక్షలు తీర్చుకునేదే. ఆ ఆ బుక్ ఎవరెవరి పేర్లు ఎవరి మీద కక్షలు తీర్చుకోవాలని రాసి పెట్టుకున్నది. అంటే దాని అర్థం ఏంటి? రాజ్యాంగ విలువలు, ప్రజాస్వామ్యం, చట్టం, నిబంధనలు ఇవేవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నట్లుగా డెఫినెట్లీ ఈ వ్యవస్థలు పాలకుల వ్యవహార శైలి అయితే ఖచ్చితంగా ఉంది. అండ్ అదే సమయంలోనే ప్రజాస్వామ్యాన్ని అయితే నడి రోడ్డు మీద భరతనాట్యం ఆడిస్తూ ఉన్నారు. ఎక్కడైనా ఎన్నికలు జరిగినప్పుడు, అంటే స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు, పంచాయతీ ఎన్నికలు జరిగినప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ఎడ్జి తీసుకొని దాడులు దౌర్జన్యాలు చేయడం మనం చూసాం. కానీ కానీ ఈ ఇట్లా ఎన్నికలు కాదు, ఒక్క కార్పొరేటర్ ఉన్న దగ్గర, ఒక్క కౌన్సిలర్ ఉన్న దగ్గర కూడా deputy mayor, mayor, municipal vice chairman, chairman వీటిని సొంతం చేసుకోవడం కోసం వీళ్ళు అవలంబిస్తున్న విధానం ఏదైతే ఉందో డెఫినెట్లీ ప్రజాస్వామ్యానికి డేంజర్ బెల్స్ అవి, నో డౌట్ ఇన్ that. ప్రజాస్వామ్యానికి డేంజర్ బెల్స్. తిరుపతి నుంచి మొదలెడితే ఒకరే కార్పొరేటర్ అండి తిరుపతిలో, వాళ్ళకున్నది ఒక్కటే ఒక్కడే ఒకటి టీడీపీకి. డిప్యూటీ మేయర్ను సొంతం చేసుకునేకి ఏకంగా ఒక ఎంపీ మహిళా కార్పొరేటర్లు వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకునేకి ఓటింగ్ కేంద్రం దగ్గరికి వెళ్తూ ఉంటే కనుచూపు మేరలో ఓటింగ్ కేంద్రం ఉంది అనంగా ఎవడో చిల్లర ఎదవలు వచ్చి నేరుగా బస్సు మీద దాడి చేసి కార్పొరేటర్ను ఈడ్చుకొని వెళ్ళిపోయినరు. దానికి ఆయుధాలు చేతిలో పట్టుకున్న పోలీసులు మద్దతు పలుకుతూ ఉన్నారు. వీటిని వ్యవస్థలు అంటారా? దీన్ని ప్రజాస్వామ్యం అంటారా? మరి అక్కడ ఎవరు ఏం పీకలేకపోయారు కదా, అన్ని దగ్గర ఇదే చేస్తే ఇంకా పెద్ద పీకేది ఏముంది అనుకున్నారేమో కానీ ఏడ చూసినా ఇదే రిపీట్. అండ్ తిరుపతిలో జేసీబీలు బుల్డోజర్లు వేసకపోయి నువ్వు ఇటు సైడ్ వస్తావా కూల్చేయాలా, ఇటు సైడ్ వస్తావా కూల్చేయాలి, డైరెక్ట్ పెట్టేసి కూల్చేయాలా. అట్లా ఇట్లా లాగేసుకోవడం, బెదిరించడం, కిడ్నాపులు చేయడం. కానీ వాళ్ళు నిజంగానే ప్రజాస్వామ్యానికి సంబంధించి ఏ వ్యవస్థ ఏం పీకింది? అంత జరిగితే ఎంపీ ఉన్న బస్సు మీద దాడి జరిగి కార్పొరేటర్ని ఎత్తుకెళ్తే ఏం పీకారు? సేమ్ అదే రిపీట్. పిడుగురాళ్ళ పిడుగురాళ్ళ మున్సిపల్ వైస్ చైర్మన్కి సంబంధించి ఆడ కూడా ఒక కౌన్సిలర్ ఇంటి దగ్గర పోయి జేసీబీలు పెట్టి నిలబెట్టి నువ్వు ఇటు వస్తావా కూల్చేయాలా? ఇదే అసలు ఏంటి మేమంతా? అన్ని దగ్గర పాలకొల్లు అదే పరిస్థితి జరుగుతుంది. ఇప్పుడు మనం తుని చూస్తూ ఉన్నాం, బలం లేదు, మున్సిపల్ వైస్ చైర్మన్ ఏమో లాగేసుకోవాలి. ఇప్పటికి మూడు సార్లు వాయిదా పడింది ఈ రోజుతో కలిపి. అరే అసలు ఆ ఎన్నిక జరగాల్సిన దగ్గరికేమో వైసీపీ నుంచి టీడీపీలో చేరిన వాళ్ళను మాత్రమే లోపలికి పంపిస్తారు, మిగిలిన వాళ్ళను పంపించరు. ఎందుకురా బాబు వ్యవస్థలు? ఆ మున్సిపల్ చైర్మన్ ఉంటే ఆ ఆ చైర్మన్ ఇంటి చుట్టూ చుట్టుకున్నారు. మా ఆయన దాడిశెట్టి రాజా అక్కడికి వెళ్తే మాజీ మంత్రి, ఆయన మీద వాళ్ళ అనుచరుల మీద దాడికి దాడి చేశారు.
ఇంత విశృంఖలత్వమా? ఇంత విశృంఖలత్వమా? ఆశ్చర్యం. దాడి చేసే చిల్లరోళ్ళ గురించి అంటలేము, కాపాడాల్సిన వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? ఆయుధాలు పెట్టుకొని దౌర్జన్యకారులకు పోలీసులు మద్దతు ఇచ్చేటట్లయితే ఎందుకు స్వామి ఆ డ్యూటీలు ఎందుకు? అంత పబ్లిక్గా లోపల కిడ్నాప్ చేయట్లే, డైరెక్ట్ బహిరంగంగా ఎత్తుకొని వెళ్తూ ఉన్నారు. ఇంత బరి తెగింపులేంటి? యాక్చువల్గా రేపటికి వాయిదా పడిందట తుని మున్సిపల్ వైస్ చైర్మన్ది. వీళ్ళ దాడులు దౌర్జన్యాలను నిరసించుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చలో తునికి పిలిపించారు. భారీగా వైసీపీ శ్రేణులు రేపు తునికి రావాలని చెప్పి మరి ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకుంటారు. ఇవన్నీ మామూలే. ఇంకా రేపు మరి ఎలాంటి సినిమా నడిపిస్తారో ఎలాంటి సినిమా నడిపిస్తారో పోలీసులు అధికార పార్టీ వాళ్ళు కలుపుకొని చూడాలి. యాడ ఒక్కరున్నా ఒక్కరు లేకపోయినా బెదిరించడం, కిడ్నాపులు చేయడం, వెళ్ళి జేసీబీలు ఇంటి దగ్గర పెట్టి కూల్చేయాలా రావాలనడం, లేదు మేము రామంటే సుమారు కూల్చేసి ఇప్పటికైనా అవకాశం ఉంది, సగం కూల్చాం, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూల్చాం, థర్టీ ఫైవ్ పర్సెంట్ కూల్చాం, వస్తావా ఇంక కూల్చేయాలా దగ్గర పెట్టి. ఇట్లా ఎంత దారుణమైన వ్యవస్థలు నడుస్తున్నాయి కదా. అధికారంలో ఉన్న వాళ్ళందరూ ఇలానే చేసుకుంటూ పోతే ఇక మనం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థలు ఏం అవసరం ఉంటుంది? ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళది ఇష్టరీత్యా, ఎవరు ఏమీ కూడా వాళ్ళకి ఎదురు చెప్పకూడదు. ఏ వ్యవస్థ అయినా వాళ్ళ గుడికం చేయాలనుకున్నప్పుడు ఈ వ్యవస్థలు ఎందుకు, వీటికి స్వయం ప్రతిపత్తి ఎందుకు?